వీళ్ళ చెట్టు అండి.
ఇది చూపి.
పూలు భలే వచ్చినాయి అమ్మాయి.
కదా.
దేవుడు సరిపోతున్నాయా?
కోయలేదక్క, ఇవాళ కోసేదాన్ని చూడలేదు.
ఆ, ఆ. ఎవరు దాళ్ళు పెట్టుకోండి. పోనీ నువ్వు రా అమ్మాయి.
లక్ష్మక్కతో బయటికి వెళ్తున్నా. లక్ష్మక్కకి దేవుడి బట్టలు కావాలంట.
రాములు వారి బట్టలు.
రాములు వారు దొంగ మొహంది, నేనే తీసుకెళ్ళాలి అన్నిటికీ.
మా బజార్ ఏంటి?
పెట్రోల్ ఇక్కడ లేదా?
ఆహా, లేదు, తిప్పు.
అదిగో బండ్లు.
స్టార్ట్ అయింది బా.
ఆ?
అబ్బా, కొట్టిద్దాం 100 రూపాయలు. అమ్మ, పెట్రోల్ కొట్టించుకొని వెళ్దాం.
పెట్రోల్. అక్క.
పెట్టు కింద.
తీయాలా?
ఏమో నాకు తెలీదు అవన్నీ.
గురువారం రోజు మేము బయటికి వెళ్ళామండి. అక్క రాముల వారి కళ్యాణానికి బట్టలు కొనాలంటే ఆ రోజు వీడియో అన్నమాట ఇదంతా కూడా. బయట ఎక్కడ చూసినా కానీ పందిర్లు వేసే ఉన్నాయి లైన్ లైన్కి. అన్ని లైన్లు తిప్పుకొని వెళ్ళాం. చూడండి వినాయకుడి బొమ్మలు చుట్టుగుంట దగ్గర ఎంత బాగా అమ్ముతున్నారో, చాలా బాగున్నాయి వినాయకుడి బొమ్మలన్నీ కూడా. అందుకే వీడియో తీసుకున్నాం అక్కడ ఆగి. చాలా బాగున్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే అన్ని గల్లీల్లోకి వెళ్ళాము. ఎక్కడ చూసినా కానీ వినాయకుడిని అయితే బాగానే పెట్టారు. వర్షాలైనా సరే చక్కగా లైన్ లైన్కి పెట్టారు. మొత్తం తిరిగి మేము వచ్చేసి ఇటు అక్క బ్లౌజ్ ఇచ్చిందంట. అక్కడ బ్లౌజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ బ్లౌజ్ అతను కుట్టలేదంట. ఇంకా వచ్చేసి ఇంకా అక్కడైతే ఇంకా దారిలో వెళ్తున్నామండి. లాండ్రీ షాప్కి అయితే వెళ్తున్నాము. దారి మధ్యలో చూడండి వినాయకుడు విగ్రహాలు పెట్టిన దగ్గరల్లా డెకరేషన్కి ఇలా వెళ్తున్నాయి దారిలో. అందుకని చెప్పి వీడియో తీసింది అక్క. ఇక్కడ లాండ్రీ షాప్కి వెళ్తున్నాం కదా, అక్కడ ఏంటంటే బట్టలన్నీ పట్టు చీరలు రోలింగ్ చేస్తారు, కలర్స్ వేస్తారు, డ్రై క్లీన్ చేస్తారనమాట. ఇంకోటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ షాప్లో మనకి ఏదన్నా పట్టు చీర చిరిగినా సరే అది చిరిగింది అని తెలియకుండా కుడతారంట ఆ దారంతోనే. అసలు చిరిగినట్టు కూడా తెలియదు. అలా ఎక్కడన్నా కొంచెం చిరిగినట్టు ఉంటే అదే కలర్ దారంతో అదే డిజైన్ వేస్తారంటండి. వీళ్ళ ప్రత్యేకత శంకర విలాస్లో అనమాట ఇది. భవానీ సిల్క్స్ పట్టు చీరల షాప్ ఉంది కదా, దాని ఎదురు అదిగోండి చూడండి, అది చిరిగింది కదా, అది మొత్తం కూడా వాళ్ళు అసలు చిరిగినట్టు కనపడకుండా కుడతారంట.
అక్కడ ఆ ప్రత్యేకత అయితే ఉంది. నాకు తెలియదు ఇన్ని రోజులు ఇలా కుడతారని అక్క చెప్పిందనమాట. అలా ఇంకా లాండ్రీకి ఇచ్చేసి మేమైతే ఇప్పుడు మళ్ళీ వాసవికి అయితే బయలుదేరాలి. ఎందుకంటే అక్క బట్టలు అక్కడ తీసుకోవాలంట. అక్కడ చీరలు అయితే ఇచ్చేసి వాసవికి బయలుదేరిపోయామండి. వాసవి కాంప్లెక్స్ అనమాట. బస్ స్టాండ్ దాటాక ఇక్కడ ఏంటంటే హోల్సేల్ అనమాట ఇదంతా కూడా. ఇక్కడ హోల్సేల్గా చీరలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, బేళ్ళు మీద తీసుకెళ్తారు. ఇదిగోండి ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. ఈరోజు అంతా కూడా చాలా బిజీ. మేము ఆ రోజంతా గురువారం రోజు వెళ్ళామండి షాపింగ్కి. ఇదిగోండి ఇంకా అక్క అమ్మవారికి పట్టు చీర చూస్తుందనమాట. అంటే పట్టు చీర అంటే 500 అట్లా అనమాట. అంచు ఉన్న చీరలే తీసుకోవాలంట అమ్మవారికి. అందుకని చెప్పేసి అన్నీ చూస్తుంది చీరలు. ఇంకా లాస్ట్కి ఒక 2 శారీస్ అయితే నచ్చినాయి. అక్కకు కూడా శారీ పెట్టాలంట వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అందుకని చెప్పి అక్క కూడా ఒక శారీ తీసుకుంది. అక్కడ ఉన్న హోల్సేల్ షాప్ అనమాట అది. అమ్ముకునే వాళ్ళందరూ వచ్చారు. 180 రూపాయల దగ్గర నుంచి ఉన్నాయండి శారీస్. సిల్క్ శారీస్ 180 రూపాయల దగ్గర నుంచి మెత్తగా చాలా బాగున్నాయి. 180, 200, 230 అట్లా డైలీ వేర్ వేసుకునే చీరలు అనమాట. ఇంకా మిగతావన్నీ 500, 450 అట్లా ఏదన్నా ఫంక్షన్ అకేషన్ అట్లా చిన్న చిన్న ఫంక్షన్స్. ఇదిగోండి అక్క అయితే ఇందులో ఒక చీర తీసుకుంది. ఇప్పుడు ఉప్పదీసింది కదా, ఆ శారీ అయితే తీసుకుంది. అది వచ్చేసి 500, 600 పడింది అనమాట. చాలా బాగుంది ఆ శారీ. అక్క తీసుకుంది. వాళ్ళ అన్నయ్య వాళ్ళు పుట్టింటి వాళ్ళు అక్కకి పెట్టాలంట, అందుకని చెప్పి వాళ్ళ అన్నయ్య తరపున తీసుకుంది. అమ్మవారికి ఆరెంజ్ కలరా గ్రీనా అని అడుగుతుంది. ఇంకా ఆరెంజ్ కలర్ అయితే నేను సెలెక్ట్ చేశాను అమ్మవారికి. ఈ శారీస్ అన్నీ కూడా చెప్పాను కదా ఇందాక హోల్సేల్ రేట్లు 180 రూపాయల చీరలు అనమాట ఇవన్నీ కూడా. అంటే అన్ని రకాల శారీస్ ఉన్నాయి ఇందులోనే. ఇదిగో ఇవి 220 రూపాయలు అంటండి ఈ బేళ్ళు. అట్లా ఏంటంటే ఎక్కువ ఎక్కువ చీరలు కొనుక్కోవాలంట, 1 2 అయితే ఇవ్వరంట. నేను ఇంకో శారీస్ అయితే చూశానండి, అవి అయితే ఎక్కువ రేట్ చెప్పారు నాకు. అవి వచ్చేసి ఒక్కొక్కటే 350 రూపాయలు ఒక్కొక్క చీర. మళ్ళీ అది విడిగా ఒకటి ఇవ్వరంట. మొత్తం 6 ఏమో వచ్చినాయి, అది మొత్తం తీసుకోవాలి అన్నారు రోల్ మొత్తం. ఇంకా అవన్నీ నాకు ఎందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. సింగిల్ శారీ అయితే ఇవ్వరంటండి ఇక్కడ. అంటే సిల్క్ శారీస్లో, డైలీ వేర్ సిల్క్ శారీస్లో నాకైతే నచ్చింది ఆ శారీ, కానీ ఒక్కటి సింగిల్ ఇవ్వమన్నారు. అదిగోండి నా చేతిలో ఉంది కదా, అవైతే మొత్తం 6 శారీస్ 5 శారీస్ వచ్చినాయి. అది ఒకే ప్యాకెట్లో వచ్చినాయి, అవి విడిగా ఇవ్వరంట. అది 350 రూపాయలు అంట ఆ శారీ. చాలా బాగుంది, మెత్తగా ఉంది ఆ క్లాత్ కూడా బాగా నచ్చినాయి నాకు. ఆ క్లాత్ నచ్చిందండి.
విడిగా ఇవ్వను అన్నారని చెప్పి తీసుకోలేదు నేను. అదే నీరజ కూడా వచ్చింది కదా మాతో, తనకు కూడా ఒక శారీ నచ్చితే తీసుకుంది. ఇదిగోండి మా 4 5 వచ్చినాయి అనమాట దీంట్లో. అక్కడ కూడా అడుగుతున్నాము, అడుగుతుంటే ఆయన కూడా ఇవ్వనన్నారనమాట. సింగిల్ శారీ అయితే ఇవ్వనన్నారు, అందుకని చెప్పి నేను తీసుకోలే. ఇంకా అక్క అయితే అమ్మవారికి చీర తీసేసుకుంది. ఇంకా తర్వాత శారీస్ అయిపోయాక స్వామివారికి శ్రీరాముల వారికి పట్టు పంచ అవి తీసుకోవాలంట. అందుకని చెప్పి త్వర త్వరగా బిల్లింగ్ చేసుకొని మేము ఇంకో షాప్కి అయితే వెళ్తున్నాము. పక్కనే అనమాట. ఇక్కడ బిల్లింగ్ అయిపోగానే ఇదిగోండి పక్క పక్కనే రెండు షాపులు కూడా, వేరే వేరే లైన్లో కూడా కాదు, ఒకే లైన్లో. ఇదిగోండి వచ్చేసాము ఇక్కడికి. స్వామివారికి పట్టు పంచ చూస్తుంది అక్క. అది ఏది ఇక్కడ కూడా పట్టు పంచలు వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. ఆరెంజ్ కలరు, ఇంకా మిఠాయి, ఇంకా ఏయో పసుపు కలరు, వైట్ కలరు, అలా కలర్స్ అయితే ఉన్నాయి. ఆ కలర్స్ అన్నీ వద్దులే అనుకొని అక్క ఇదిగోండి ఎల్లో కలర్ అయితే తీసుకుందాం బాగుందంటుంది. అది ఎల్లో షేడ్ వచ్చిందనమాట, పట్టు అనమాట. అవి పట్టు క్లాత్, కాటన్ కాదు, చాలా బాగున్నాయి. ఇంకా సన్నంచు అయితే ఒక రేట్ అంట, పెద్ద అంచు అయితే ఒక రేట్ అంట. ఇక్కడైతే బెడ్షీట్లు, టవల్స్, లుంగీలు అన్నీ హోల్సేల్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ రేటు. కాకపోతే మనకేంటంటే సింగిల్ పీస్ ఇవ్వాలంటే మాత్రం కొంచెం వీళ్ళు ఎక్కువ బేల్ మీద అయితే ఒక రేటు, సింగిల్ పీస్ అయితే ఒక రేటు అంటండి. ఇదిగోండి ఇస్తున్నారు. ఇంకే మేము ఆ పంచె కూడా తీసేసుకొని ఇంకా అక్కడ వాసవిలో మేము నైటీలు అయితే మర్చిపోయాము. వదిన వాళ్ళకి నైటీలు తీసుకోవాలంది లక్ష్మక్క, మర్చిపోయిందంట. అందుకని దారిలో వస్తుంటే బస్ స్టాండ్ దాటాక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది, అందులోకి వెళ్ళాము. ఇంకా దాంట్లోకి వెళ్ళేసి నైటీలు అయితే తీసేసుకుంటున్నాం అనమాట. వదినకి, అక్క వాళ్ళ వదినకి నైటీలు మర్చిపోయి వచ్చాం కదా. ఇక్కడ బాగున్నాయి నైటీలు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే నా సైజ్ వచ్చేసి 400 నుంచి పెద్ద XXL అయితే 400 ప్లస్ అనమాట. ఇవైతే XL అంట, XL అయినా పెద్దగానే ఉన్నాయి. ఇవైతే 300 పడుతుంది. చూడండి పెద్దగానే ఉన్నాయి నైటీలు. ఒక్కొక్క నైటీ మోడల్కి ఒకటి ఉందన్నమాట. ఇది వచ్చేసి 400, ఇందాక చూపించింది 300. చాలా బాగున్నాయి నైటీలు. అక్కడే 3 తీసుకున్నాం. మళ్ళీ బెడ్షీట్లు కూడా ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి. ఇవి 3 బెడ్షీట్లు సెట్ వచ్చేసి 1200 అండి. ఇలాగే రకాలు ఉన్నాయి. 3 సెట్ వచ్చేసి 1800లో ఉన్నాయి. 3 సెట్ వచ్చేసి అంటే 3, 2 పిల్లోస్ ఒక బెడ్షీట్, అట్లా 3 సెట్ అనమాట. 3 వచ్చి 1200 ఒక సెట్ ఒక రకం. ఇంకోటి ఇదేమో 90% కాటను, 10% ఏమో స్పన్ క్లాత్ అంట.
మెత్తగా బాగున్నాయండి. చాలామంది తీసుకెళ్లారంట. నాకైతే క్లాత్ అది బాగా నచ్చింది. ఇంకా కొన్ని కూడా ఉన్నాయన్నమాట, కాస్ట్లీలో కూడా ఉన్నాయి. 3 పీసెస్ 1200. నేను ఒక 3 పీసెస్ అయితే తీసుకున్నాను. అక్కేమో నైటీలు తీసుకుంది, నీరజ వచ్చేసి శారీస్ తీసుకుంది అనమాట, తనకు నచ్చినవి. ఇంకైతే ఇదిగోండి షాపింగ్ మాల్ అంతా కూడా చూస్తున్నాము. హ్యాండ్ బ్యాగ్లు, జ్యువెలరీ అంతా బాగున్నాయి. ఇక్కడ కూడా ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం చుట్టూ ఎన్ని చూస్తున్నాను అనమాట నేను, అవన్నీ చూస్తున్నానని అక్క చక్కగా నన్ను కూడా అక్కడ నుంచోబెట్టి తీస్తుంది. శారీస్ కూడా బాగున్నాయండి. కాకపోతే ఆ రోజు టైం సరిపోలేదు, అక్క వినుకొండ వెళ్ళిపోవాలి ఆ రోజు. అప్పటికే లేట్ అయిపోయింది మాకు. మేము బయలుదేరటమే లేటుగా బయలుదేరాము, హడావుడి అయిపోయిందనమాట. ఇంకో రోజు వద్దాంలే, వచ్చేయండి వచ్చేయండి అంటుంది శారీస్ చూస్తున్నా కానీ. నేనైతే బెడ్షీట్లు అయితే తీసుకున్నాను, అక్క నైటీలు తీసేసుకుంది. హడావుడిగా ఇంకా బయలుదేరిపోతున్నాము. అక్క కొంచెం వీడియో తీయక్క అన్నాను, అందుకని ఇంక తీసిందనమాట నన్ను. ఇవ్వండి ఇంక నేను ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేయాలి. వచ్చేసి ఆ రోజు లేట్ అయిపోయింది. ఇప్పుడు పూజా సామాగ్రి కూడా తీసుకోవాలంట. వదిన వాళ్ళకి కుందులు, హారతి ఇచ్చేవి అవన్నీ పూజ దగ్గరికి కావాల్సినవి అన్నీ అవన్నీ కూడా కొనాలి. మార్కెట్ దగ్గరికి వెళ్దాం. ముందేమో శంకర విలాస్ వెళ్ళి అక్కడ కొందాం అనుకున్నాము. మళ్ళీ వెనక్కి ఎందుకక్క ఇక్కడ మార్కెట్ దగ్గరే కదా అని చెప్పేసి మార్కెట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ పూజా సామాగ్రి కూడా తీసేసుకున్నాము. ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనేనండి ఇదంతా కూడా. వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ నేను దిగాను అనమాట ఫొటోస్ అవి. ఇదిగోండి ఇంకా మార్కెట్ దగ్గరకు వచ్చేసి అన్నీ తీసేసుకుంటుంది అక్క. చాలా బాగున్నాయి కుందులు ఈ షాప్లో. అన్ని రకాల కుందులు ఉన్నాయి, హారతి ఇచ్చేయి అన్నీ ఉన్నాయన్నమాట. మోడల్స్ మోడల్స్ ఉన్నాయి. కాకపోతే మాకు నచ్చిన కొంచెం చిన్న చిన్నవి రెండు తీసుకుంది. అయిగోండి దీపారాజన కుందులు చిన్నవి అనమాట, సింగిల్ ఒత్తేసుకోవచ్చు హారతి ఇచ్చేది. కుంకుమ భరణి అనమాట అది. ఇది వచ్చేసి ఉత్తరేణి గ్లాసు రాగిది. ఇవన్నీ కూడా 700 చెప్పారు, అక్క అయితే 600కి అడిగింది. అన్నీ కలిపి రీజనబుల్ రేట్లోనే ఇచ్చారు. మార్కెట్ దగ్గర చాలా తక్కువకే వచ్చినట్టు అనమాట మనకి. కానీ చాలా బాగా తగ్గించారు, బాగా బేరమాడింది అక్క. క్వాలిటీ కూడా బాగున్నాయండి అవి. మళ్ళీ ఇంకో సెట్ తీసుకుందామని అడిగితే అయిపోయినాయి అంట, లేవంట. ఇంకా 4 రోజులు 4 డేస్లో వస్తాయి అని చెప్పారు ఇంకో సెట్కి. అది బాగా నచ్చినాయి అని ఇంకో సెట్ తీసుకుందాం అనుకున్నాము, లేవు. కాకపోతే ఇంకా హడావుడిగా ఇంటికి వచ్చేసాము. అక్క అయితే చీరలు సర్దుకోలేదు అదే రోజు. ఇదిగోండి ఇంకా అక్క అయితే అన్ని బట్టలు సర్దేసుకుంటుంది హడావుడిగా వచ్చేసి, ఎందుకంటే వినుకొండ వెళ్ళిపోవాలి ఇప్పుడు.
అక్కకి రాముల వారి కళ్యాణం ఉందన్నమాట అక్కడ. అందుకని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను కదండి, వాళ్ళ ఊర్లో గుడి కట్టారు, ప్రతిష్టకి వెళ్తుందని. 16 రోజుల పండగ రోజు కళ్యాణం చేసి అక్కడ కూడా ఫంక్షన్ అనమాట. ఇదిగోండి ఇంకా అక్క బట్టలు సర్దేసుకున్నాక తీసుకెళ్తున్నాను బస్సు ఎక్కించడానికి అయితే అక్కని. ఇంకా అక్కని తీసుకెళ్ళి నీరజ నేను ఇద్దరం వెళ్ళాము. అంటే ఒక బండి మీద అక్కని తీసుకెళ్ళొచ్చు, కాకపోతే నీరజ నాకు కూడా తోడొచ్చినట్టుగా ఇద్దరం వెళ్ళాం అనమాట బస్సు ఎక్కించడానికి అక్కని. ఇద్దరం వెళ్ళి అక్కని బస్సు ఎక్కించేసి అక్క ఎక్కి వెళ్ళాక ఇంక ఇంటికైతే వచ్చేసామండి మేము. ఆ రోజంతా కూడా మా ప్రయాణం అలా జరిగింది. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.